ఎక్కువ మంది ఎప్పుడు చూసినా నాకెవరూ లేరండి, నేను ఒంటరి వాడినండి, నేను ఒంటరి దాన్నండి అనే మాట ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏ రోజైతే నువ్వు యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించావో ఆ రోజు నుంచి నువ్వు ఒంటరి వాడివి కాదు, నువ్వు ఒంటరి దానివి కావు అనే సంగతిని తెలుసుకోవాలి. దేవుడు ఏమన్నాడు తెలుసా? నిన్ను ఎన్నడూనూ విడువను, నిన్ను ఏమాత్రమును ఎడబాయను అని ఆయనయే చెప్పాను కదా. He himself has said. ఆయనే చెప్పాడంట. ఏమని తెలుసా? నిన్నెన్నడు విడువను, నిన్నెన్నడును ఎడబాయను. ఎంత కాలమైతే నువ్వు ఆయన రక్షణలో ఉన్నావో ఒక్కసారి దేవుడిని చేయి పట్టుకుంటే నిన్నెన్నడు విడువను ఎడబాయను అన్నాడు. మనం కూడా చెప్పాలి, ప్రభువా నేను కూడా నిన్నెన్నడు విడువను ఎడబాయను అని చెప్పగలగాలి. ఒక్కసారి చేయి పట్టుకుంటే అక్కడి నుంచి నువ్వు ఒంటరివి కాదు. ఎందుకో తెలుసా? నీతో పాటు దేవుడు ఉన్నాడు. అందుకని ఇరవై మూడో కీర్తనలో దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నీవు నాకు అదండి.